అందరికీ నమస్కారము. గత ఒక సంవత్సరం రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అద్భుతమైన పనులు చూసి ఓర్వలేక వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అనేక దుష్ప్రచారాలు చేసుకుంటా ముందుకు పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి జగన్ మోసాలతో, జగత్ అబద్ధాలతో మభ్యపెట్టే విధంగా వాళ్ళ రాజకీయం ముందుకు పోతున్నారు. నాకు అనిపించేది ఏంటి అని అంటే, ఆపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వలేదు వైసీపీ పార్టీకి అనే బాధతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన కక్ష కట్టినట్టు నాకు అర్థమవుతూ ఉంది. మీరు చూస్తే ఇప్పుడు అన్ని రకాల వర్గాల ప్రజల్ని ఏదో ఒక విధంగా అసత్యాలు చెప్పి మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఇప్పుడు చివరిగా యువత దగ్గరికి వచ్చినారు. యువతకి కూడా రకరకాల అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అందుకని ఈ ప్రెస్ మీట్ ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా జరిగే మంచి ప్రజల దృష్టికి, యువత దృష్టికి ముఖ్యంగా తేవాలనుకుంటున్నాం. గతంలో మీరు చూస్తే వైఎస్ఆర్ పార్టీ 2,30,000 ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చి ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ తీసుకొని వస్తాము అని చెప్పి నిరుద్యోగ యువతకి నిలువున ముంచింది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం మనం గుర్తుపెట్టుకుంటే 1,80,000 కోట్ల పెట్టుబడులు కంపెనీలు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. ఆ పోత పోత వాళ్ళు ఏమన్నారు అని అంటే, ఫైనాన్షియల్ టెర్రరిజం జరుగుతూ ఉంది, ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు చెప్పిపోవటము ఇది వాస్తవము కాదా? నేను ముఖ్యంగా ఇంకొకటి అందరి దృష్టికి తేవాలనుకుంటున్నాను. ఒకసారి మళ్ళా వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు సామెత అందరి నోట్లో ఏముండేది అని అంటే, హార్డ్వేర్ కంపెనీలు ధరిమేశాడు, సాఫ్ట్వేర్ కంపెనీలు ధరిమేశాడు, చివరిగా అండర్వేర్ కంపెనీని కూడా ధరిమేసినాడు జగన్మోహన్ రెడ్డి అనేది అప్పుడు అందరి నోట్లో ఉండేది. అది ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంకొకటి అందరి దృష్టికి నేను తేవాలనుకుంటున్నాను, ఆల్రెడీ మీకు కూడా తెలుసుంటుంది. పవర్ కంపెనీల అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేసి కేంద్ర ప్రభుత్వం కూడా అనేక సార్లు చెప్పింది, ఇది చేస్తే తప్పు, రాష్ట్రానికే కాదు దేశానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి చెప్తే కూడా వినకుండా ఆ అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసి ఆ కంపెనీలు వాళ్ళు కోర్టుకు పోతే దాదాపు 12,250 కోట్లు ఊరికే వాళ్ళకి కట్టాల్సి వచ్చింది. అంటే పవర్ తీసుకోకుండా. అంటే ఇది డైరెక్ట్గా ప్రజల డబ్బుల్ని ఏ విధంగా దుర్వినియోగం చేశాడు, దోచుకున్నాడు అని చెప్పి మనం తెలుపుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి కూడా ప్రజల దృష్టికి తేవాలి. పోలవరం ప్రాజెక్టు ఆపి డిలే అయిన దానికి అప్రాక్సిమేట్గా 2 లక్షల కోట్ల పైన ప్రజలు నష్టపోయినారు. ఆ అమౌంట్ ఎంత అంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి డీబీటీలో ఇచ్చిన డబ్బుకి ఈక్వలెంట్ అంత డబ్బు ప్రజలు నష్టపోయినారు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు పాయింట్, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఏమైంది అని చెప్పి ప్రతిరోజు మాట్లాడతారు. సో అదే డైరెక్షన్లో జరిగే పని నేను ఈరోజు వివరించబోతున్నాను. దాదాపు 9,50,000 కోట్ల పెట్టుబడులు కంపెనీస్తో అగ్రిమెంట్స్ ఆల్రెడీ అయినాయి. చాలా కంపెనీస్ పని కూడా మొదలు పెడతాం జరిగింది. 8,50,000 ఉద్యోగాలకి ఈ కంపెనీస్ అన్నీ కూడా కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది. డిఎస్సి ద్వారా 16,346 పోస్టులు ఇప్పుడు భర్తీ చేయటం జరుగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 0, 0 ఏది చేయలేదు. మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి మాయమాటలు చెప్పి 5 సంవత్సరాలు టైంపాస్ చేసి ఏమి చేయకుండా వెళ్ళిపోయినాడు అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. పోలీస్ కానిస్టేబుల్స్ 6,100 నియామకాలు జరుగుతున్నాయని చెప్పి అది కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు సీడాప్ అండ్ ఏపీఎస్ఎస్డిసి ద్వారా ఇప్పటి వరకు 82,736 ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించటం జరిగింది. మా రెండు సంస్థల కింద సీడాప్ అండ్ ఏపీఎస్ఎస్డిసి కింద 30,000 పైగా ఇప్పుడు స్టూడెంట్స్ ట్రైన్ అవుతూ ఉండరు. నెక్స్ట్ 2 నెలల్లో 3 నెలల్లో వాళ్ళకు కూడా ఉద్యోగాలు మేము కలిపిపోతూ ఉండం. ఇది కాకుండా ఆప్కాస్ ద్వారా, ఏపీఎస్డిపిఎస్ ద్వారా అండ్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా, రకరకాల గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా 2,200 మందిని మేము ఆల్రెడీ తీసుకోవటం జరిగింది. సో ఇవన్నీ కేవలం డైరెక్ట్గా గవర్నమెంట్ ద్వారా చేసినయే, మళ్ళీ ప్రైవేట్ కంపెనీస్ డైరెక్ట్గా తీసుకునే లెక్కలు నేను చెప్పటం లేదు. సో ఇది ఇప్పుడు ఈ 1 ఇయర్లో ప్రోగ్రెస్. ఇది కాకుండా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు మంచి ఉద్యోగాలకి ప్రపంచంలో ఉండే డెవలప్డ్ కంట్రీస్కి మన వాళ్ళని పంపించాలా విత్ హై శాలరీస్ అని 3 లక్షల మందిని పంపించాలా అని చెప్పి మా అందరికీ ఒక టార్గెట్ ఇవ్వటం జరిగింది అని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను. తర్వాత ముఖ్యమైనది ఏంది అని అంటే ఇన్ఫోసిస్తో కూడా 2 లక్షల మందిని విదేశాలకు పంపించేదానికి మరొక అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది. మీరు అదే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కింద మేము రకరకాల అన్ని కంపెనీలు పిలిచి మాట్లాడటం జరిగింది, ఎట్లా మన పిల్లలకి ఉద్యోగాల గురించి అని. సో చాలా కంపెనీస్ ఏమి చెప్పినారంటే మాకు కావాల్సిన స్కిల్స్ పిల్లల్లో ఉంటులేదు అని చెప్పి చెప్పినారు. అందుకనే ప్రభుత్వం 24-25 సంవత్సరానికి 1,215 కోట్లు కేటాయించింది కేవలము నైపుణ్యం పెంచేదానికే, స్కిల్ డెవలప్మెంట్కి, స్కిల్ అప్గ్రేడేషన్కి ఇవ్వటం జరిగింది. అనేక కంపెనీలతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన స్కిల్ డీటెయిల్స్ తీసుకొని అటువంటి ట్రైనింగే ఇవ్వటం జరుగుతూ ఉంది. సో ట్రైనింగ్ అయిపోగానే ఉద్యోగాలు ఖచ్చితంగా మీకు వస్తాయి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాం. అదేవిధంగా బ్రాహ్మణ యువతకి నిరుద్యోగులకి 3,000 ఆల్రెడీ పర్ మంత్ నిరుద్యోగ భృతిగా ఇవ్వటం జరుగుతూ ఉంది. తర్వాత మీరు చూస్తే 2019లో మీకు గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అన్న ఎలక్షన్స్ ముందన్నా మేము ప్రత్యేక హోదా తీసుకొని వస్తాము, మాకు ఓటేయిందని ఓటు వేయించుకొని ప్రత్యేక హోదా గురించి మాట్లాడకుండా యువతని మోసం చేసింది మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. విదేశీ విద్య, గత తెలుగుదేశం ప్రభుత్వం పెట్టున్న విదేశీ విద్యని అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకొని ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది నేను గుర్తు చేస్తూ ఉన్నాను. గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి దానిని మోసం చేసినారు, ఇది ఇవ్వకుండా అని చెప్పి నేను ఈరోజు తెలుపుకుంటున్నాను. ఇటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చిన దానికి ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరంలో యువతకి ఉద్యోగాలు దొరక్క వేరే రాష్ట్రాలకి పోయే పరిస్థితి పట్టించింది జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరొకటి ఏంటంటే వైసీపీ పాలనలో 4,271 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకుండా అది విద్యార్థులని మోసం చేసింది వాస్తవము కాదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. వాలంటీర్లను మాత్రము వాళ్ళకి తెలియకుండానే వాళ్ళనే మోసం చేసిన విధానము మన కళ్ళ ముందు కనపడతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. 6,500 మంది కానిస్టేబుల్స్కి మేము ఉద్యోగం ఇస్తాము అని చెప్పి అది ఇచ్చింది లేదు, పట్టింది లేదు, అది మోసం చేసి వెళ్ళిపోయినాడు కదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాగానే గతంలో తెలుగుదేశం ప్రభుత్వము 6 లక్షల మంది నిరుద్యోగ యువతకి ఇచ్చే యువనేస్తము 2,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇచ్చేది ఎందుకు మానేసినారు, ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఈనాటి వరకు వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉండారు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు, పరిశ్రమలు, కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి, లేకపోతే రాలేదు. అది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి పాలన వల్లనే అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఏ బేసిస్ అని మీరు అడగొచ్చు. గ్రోత్ రేట్ మీరు చూస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న growth rate, YSR party growth rate GSDP మీరు చూస్తే దాదాపు 20% తగ్గిపోయింది, ఏది కంపారిటివ్ గ్రోత్ రేట్ మీరు చూస్తే. సో ఖచ్చితంగా ఆ తుగ్లక్ పాలన వల్లనే రాష్ట్రము నష్టపోయింది, ఎన్నో లక్షల కోట్ల ఈక్వలెంట్ GSDP మనం నష్టపోయినాము అని చెప్పి మాత్రము ప్రజల దృష్టికి నేను ఈరోజు తీసుకొని వస్తూ ఉన్నాను. తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో నిరుద్యోగులు పడిన కష్టాల వల్ల 2,400 నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. భారతదేశంలోనే one of the highest suicide rates మన నిరుద్యోగులు చేసుకుంది ఆంధ్ర రాష్ట్రంలోనే. దీనికి సూటిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
చాలా మందికి యువతకి ఏపీపీఎస్సి రాసి ఆ మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని చెప్పి కోరిక ఉంటుంది. అటువంటి ఏపీపీఎస్సిని కూడా మీరు పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి మీకు అర్హులు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి నిజంగా కష్టపడిన పిల్లల జీవితాలతో ఆడుకున్నారు అని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. టీడీపీ టైంలో విదేశీ విద్య, గతంలో ఉన్న విదేశీ విద్య పథకాన్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. అనేక పిల్లలు నాకు కూడా ఫోన్ చేసినారు, అన్న మాకు ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయినాయి, వేరే దేశాల్లో ఉండాము, తర్వాత ఈ ఫండ్ రావట్లేదు, మా పరిస్థితి ఎట్టా అని చెప్పి. ఆ విధంగా సగములో మీరు పథకాన్ని రద్దు చేసి అనేక జీవితాల్ని నాశనం చేసింది, యువత జీవితాల్ని, చదువుకునే పిల్లల జీవితాల్ని. వాస్తవము కాదా? వాళ్ళని అక్కడ వేరే దేశాల్లో డబ్బులు ఇవ్వనీయకుండా ఆపేసింది. ఎటువంటి మోసం చేశారు మీరు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఏమి చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్రాన్ని గంజాయి, డ్రగ్స్ అండ్ మద్యము దాంతో ముందుకు తీసుకోబోయినాడు. ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనే పేరు తీసుకొని వచ్చినాడు. అది చేసింది జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో అని చెప్పి నేను ఈరోజు గుర్తు చేస్తున్నాను. నిరుద్యోగుల్ని నమ్మించి నిలువున మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. వైసీపీ నేతలు ఇప్పుడు యువతని రెచ్చగొట్టే పని చేస్తూ ఉండరు. మీకు ఏమన్నా మీరు చేసింది 5 సంవత్సరాలు చూసుకుంటే మీరు ఎట్లా మాట్లాడతారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే 1,10,00,000 మంది డిగ్రీ కన్నా తక్కువ చదివిన నిరుద్యోగుల యువతకు అందరికీ SEEDAP ద్వారా, ఏపీఎస్ఎస్డిసి ద్వారా మేము రకరకాల నైపుణ్య శిక్షణ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. సో పిల్లలందరూ ఈ ప్రోగ్రామ్స్లో జాయిన్ కాండి. ఉద్యోగము రాలేదు అనేది మీరు బాధ పెట్టుకోబడలేదు. స్కిల్లింగ్ అనేది చేసుకోవటము మీ ఉంది, మీ మీద బాధ్యత, ఉద్యోగాలు తెప్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను తెలుపుకుంటూ కొన్ని కొత్త విధానాలు కూడా అమలుపరచబోతూ ఉన్నాం ప్రభుత్వం తరపున మీకు చెప్తున్నాను. లైఫ్ లాంగ్ లెర్నింగ్ మోడల్ అంటే జీవితాంతరం నేర్చుకునే విధంగా ఇప్పుడు సిస్టమ్స్ మార్చబోతున్నాము. నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ని కూడా ఈ ఏజ్ రిస్ట్రిక్షన్స్ తీసి మీకు ఎప్పుడన్నా మీకు ఫ్రీ టైం ఉంటే ఒక క్రెడిట్ తీసుకోవచ్చు, ఒక నెల రోజుల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవచ్చు, ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఉండం. NSQF alignment దాదాపు 2289 జాబ్ రోల్స్ ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా డిజైన్ చేస్తూ ఉన్నాము, దానికి అలైన్ చేస్తూ ఉన్నాము అని చెప్పి తెలుపుకుంటున్నాం. ఫ్లెక్సిబుల్ లెర్నింగ్, సో మీరు వర్క్ చేస్తా కూడా కొన్ని స్కిల్స్ మీరు నేర్చుకోవచ్చు. ఆ ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ కోసము అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అనే కొత్త విధానం తీసుకొని వచ్చి మీరు ఎప్పుడన్నా ఏదన్నా ఒక చిన్న కోర్సు ఒక 15 రోజులు చేసినా, నెల రోజులు చేసినా అది మీ బ్యాంక్ అకౌంట్ లాగా మీ చదువుకున్న అకాడమిక్ బ్యాంక్ క్రెడిట్స్ లాగా మీకు ఉంటాయి. దాన్ని బట్టి బెటర్ జాబ్స్ ఇంకా బెటర్ ప్రమోషన్స్ వచ్చే విధంగా మీకు ఉంటాయని చెప్పి నేను తెలుపుకుంటున్నాం. NEC national education policy 2020 ప్రకారము మేము అనేక స్టెప్స్ తీసుకోవటం జరుగుతూ ఉంది. స్కిల్లింగ్ అనేది ఎడ్యుకేషన్లోకి ఇన్కార్పొరేట్ తీసుకొని రాబోతూ ఉన్నాము. మల్టీ డిసిప్లినరీ ఎడ్యుకేషన్ కూడా మేము ప్రమోట్ చేయబోతూ ఉన్నాం. దాన్ని బట్టి మీకు మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి యువతకి తెలుపుకుంటున్నాం. నైపుణ్యం అనే కొత్త పోర్టల్ ఒకటి ప్రభుత్వం ఇప్పుడు లాంచ్ చేయబోతా ఉంది త్వరలో. దాంతో లెర్నింగ్, స్కిల్లింగ్, జాబ్స్ పూర్తిగా అన్నీ ఇంటిగ్రేట్ చేసి ఒకటే పోర్టల్లో మనకి అన్ని రకాల కనపడే విధంగా ముందుకు పోతాము. మానిటరింగ్ కూడా ఈజీ అయిపోద్ది అని చెప్పి తెలుపుకుంటున్నాం. ఏమి జరుగుతూ ఉంది అని చెప్పి వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా. ఈరోజు స్కిల్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే సీఎం స్కిల్ ఎక్సలెన్స్ సెంటర్స్ అని 100 సెంటర్స్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ 485 కాలేజీల్లో ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. స్కిల్ స్పోక్స్ అంటే ఇండస్ట్రీ స్పాన్సర్డ్ 55 సెంటర్లు స్పెసిఫిక్గా ఇండస్ట్రీ రిలేటెడ్ అవి రన్నింగ్లో ఉన్నాయి. స్కిల్ హబ్స్ PMKVY కింద అనేక కాలేజెస్లో అవి రన్నింగ్లో ఉన్నాయి. ITI కాలేజెస్లో 517 colleges, polytechnics 262 colleges, degree colleges 12, APSSDC కింద 192, SEEDAP కింద 103, NAC కింద 31, స్కిల్ కాలేజెస్ 26, యూనివర్సిటీస్ 12. అంటే దాదాపు 4014 ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు పిల్లలకి స్కిల్లింగ్ మీద పనిచేస్తూ ఉంది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. 6,90,000 స్టూడెంట్స్ అన్ని ప్రోగ్రామ్స్లో ఈరోజు రిజిస్టర్ అయ్యి ఉన్నారు అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. ఇది కాకుండా ఇండస్ట్రీ కొలాబరేషన్, ITI colleges 162 ఇండస్ట్రీస్తో 3 months programme, అంటే మీరు ప్లాంట్కే పోయి ఆ కంపెనీ దగ్గరకే పోయి నేర్చుకునే విధంగా MOUs 162 చేసుకోవటం జరిగింది. పాలిటెక్నిక్స్తో 63 MOUs చేసుకోవటం జరిగింది. ఇంకొక 13 MOUs త్వరలో కాబోతూ ఉన్నాయి. ఎటువంటి కంపెనీస్తో కొలాబరేషన్ జరిగినాయంటే Kia, Hyundai, GE Aerospace, Texas Instruments అనేటువంటి పెద్ద పెద్ద కంపెనీస్తో ఈ కొలాబరేషన్స్ చేసుకోవటం జరిగింది. ఇది కాకుండా సెక్టోరల్ కొలాబరేషన్స్ కూడా లైక్ విండ్ ఎనర్జీ సుజ్లాన్తో చేసుకోవటం జరిగింది, స్కిల్ వ్యాలిడేషన్ ఇన్ఫోసిస్తో చేసుకోవటం జరిగింది, ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ యూనిసెఫ్తో చేసుకోవటం జరిగింది, మైక్రోసాఫ్ట్తో AI and advanced techniques, తర్వాత ఎమర్జింగ్ స్కిల్స్ ఆరకల్తో, అట్లా అనేక పెద్ద కంపెనీస్తో చేయటం జరిగింది. SEEDAP ద్వారా SEEDAP దగ్గరికి వస్తాం. ఇప్పుడు నేను చైర్మన్ గనక వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాదాపు 2 సంవత్సరాలు కాలేజెస్కి కనీసం పేమెంట్స్ కూడా ఇవ్వకుండా ఆ ప్రోగ్రామ్ని పూర్తిగా నిర్వీర్యం చేసి యువతని దెబ్బతీసింది వైసీపీ పార్టీ. కనీసం జీతాలు కూడా 3 నెలల వరకు ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఇప్పుడు లోకేష్ గారు వచ్చి ఇవన్నీ సరిదిద్ది ఇవన్నీ ముందుకు తీసుకోబోతూ ఉన్నాము. ఇప్పుడు SEEDAP ద్వారా కూడా 16 సెక్టర్స్లో 54 జాబ్ రోల్స్తో 103 సెంటర్స్లో ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము అని చెప్పి తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ ప్రకారము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద కూడా ఫోకస్ చేయటం జరుగుతూ ఉంది. అంటే చిన్న చిన్న మైక్రో యూనిట్స్ మీ మీ గ్రామాల్లో ఎవరైనా బిజినెస్గా పెరగాలని అనుకుంటే మీకు సహాయం చేసి మీ చేత బిజినెసెస్ పెట్టించేదానికి కూడా ఒక ప్రోగ్రామ్ మనం రన్ చేస్తూ ఉన్నామని చెప్పి మీకు తెలుపుకుంటున్నాం. తర్వాత 5 సంవత్సరాలు ఏమి పని చేయకుండా యువతని మోసం చేసి కనీసము ఈరోజు యువత గురించి మాట్లాడేదానికి సిగ్గుచేటు అని చెప్పి నేను ఈరోజు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ లీడర్స్ డ్రామాలు దయచేసి యువత గమనించండి. ఏ విధంగా గత 5 సంవత్సరాలు మోసం చేశారో ఒకసారి గుర్తుపెట్టుకోండి అని చెప్పి తెలుపుకుంటూ, వైసీపీ వాళ్ళు చెప్పిన పనులు చేయొద్దు అని చెప్పి యువతకి నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటలు మీరు విన్నారంటే ధర్నాలు కేసులు తప్ప ఇంకా మిగిలేది ఏమీ లేదు, మీ భవిష్యత్తుని చెడుపుకోవద్దు అని చెప్పి నేను తెలుపుకుంటూ, యువతకి పిలుపు ఏంది అని అంటే, స్కిల్స్ లేని వాళ్ళు స్కిల్స్ నేర్చుకోండి. మీకు రూపాయి ఖర్చు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ లోకేష్ గారు, కూటమి ప్రభుత్వము మీకు ట్రైనింగ్ ఇస్తుంది, మీకు ఉద్యోగాలు తెప్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. సో యువత చేయాల్సింది ఒకటే ఒకటి, స్కిల్స్ పైన మీరు ఫోకస్ చేయండి. మీ ఉద్యోగాల పైన, మీ భవిష్యత్తు పైన గౌరవ ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు దృష్టి పెట్టుండారు. ఆ విధంగా ఇన్ని రకాల పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలుపుకుంటూ, యువత ఉజ్వల భవిష్యత్తు కూటమి చేతుల్లో ఉంది. ప్రభుత్వము అన్ని విధంగా మీకు మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటుంది అని చెప్పి చెప్తూ, వైఎస్ఆర్ దుష్ప్రచారాలు నమ్మొద్దు, గత మోసాలు గుర్తు చేసుకోండి, ఇప్పుడు జరిగే మంచి పనులు మీరు తెలుసుకోండి అని చెప్పి దాని కొరకే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you.